రైట్, బొండాడ గ్రూప్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో బైక్ ర్యాలీని నిర్వహించారు. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ నగరంలో బొండాడ గ్రూప్ భారీ ర్యాలీని నిర్వహించింది. ఈ ర్యాలీ నగరంలోని పలు ప్రధాన కూడళ్ల గుండా కొనసాగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున బొండాడ గ్రూప్ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు. ర్యాలీని నిర్వహిస్తున్నారు.
అక్కడి నుంచి కార్పొరేట్ ఆఫీస్ నుంచి ఈ ఇండస్ట్రియల్ పార్క్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించాము. మా యొక్క ఎంప్లాయీస్, మా యొక్క మేనేజ్మెంట్ టీమ్ అంతా కూడాను చాలా హుషారుగా ఈ తిరంగా ర్యాలీలో పాల్గొని ఈ రెండు కార్యక్రమాలు కూడాను చాలా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. ఈ రోజున అక్కడ జెండా వందనం చేశాము, ఇక్కడ జెండా వందనం చేశాము. అందరికీ కూడాను 78వ సంవత్సర స్వాతంత్ర్య దిన శుభాకాంక్షలు. స్వాతంత్ర్య దినం మనకు అంటే ఆగస్టు 15th 1947లో మనకు స్వాతంత్ర్య దినం వచ్చింది. ఆ రోజు నుంచి కూడాను మన యొక్క పెద్దలు, మన యొక్క స్వాతంత్ర సమరయోధులు మనకు ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళ యొక్క స్ఫూర్తితో మనం అందరం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళు కూడాను మనము ఈ భారతదేశంలో ఈ భారతావనికి రుణపడి ఉన్నాం కాబట్టి ఈ భారతదేశానికి మనం ఏమిచ్చాము, మనం what is that we are giving back to the society అని ఆలోచించుకుని ఏదో ఒకటి మనం we have to give back to the society అనేది మైండ్లో పెట్టుకుని ప్రతి కార్యక్రమం కూడా చేపట్టాలి. అదేవిధంగా నిన్న మేము వైనాడు, రీసెంట్గా కేరళలో వైనాడు యొక్క ల్యాండ్ స్లైడ్స్ అవడంతోనూ చాలామంది నిరాశ్రయులు అయ్యారు. అది మాకు చాలా బాధ అనిపించింది. దానితో మేము ఒక 25 లక్షలు మా బొండాడ గ్రూప్ తరపు నుంచి, మా సభ్యులందరి తరపు నుంచి కూడా 25 లక్షల డొనేషన్ నిన్న వెళ్ళి కేరళ చీఫ్ మినిస్టర్ని కలిసి, మిస్టర్ పినరాయి విజయన్ గారిని కలిసి నిన్న 25 లక్షలు ఇచ్చి రావడం అయింది. నేను మా యొక్క సూర్యమూర్తి గారు కలిసి వెళ్ళి ఆ యొక్క చెక్ను అందజేసి వచ్చాము. సో ఎంతో కొంత వాళ్లకు సహాయంగా ఉంటుందో, రీబిల్డ్ ఆఫ్ వైనాడ్కి ఎంతో కొంత సహాయంగా ఉంటుందని ముఖ్యమంత్రి యొక్క రిలీఫ్ ఫండ్కి మేము అది యొక్క డొనేట్ చేసి ఇచ్చాము. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడాను మన భారతదేశానికి రుణపడి ఉన్నాం కాబట్టి వాళ్ళ వాళ్ళ పరిధిలో వీలైనంత వరకు what is that we are giving back to the our country, what is that we are giving back to the society అని ఆలోచించుకుని ముందుకెళ్ళి అందరూ కూడాను మంచిగా ఉండాలని